Welcome to Siti Daily News. BJP జాతీయ పార్టీ పిలుపు మేరకు మంచిర్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ వరబల్లి ఆదేశానుసారం లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు ఆధ్వర్యంలో సోమవారం లక్షెట్టిపేట పట్టణంలో సభ్యత్వ సమావేశం అలాగే సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణ సభ్యత్వ నమోదు కన్వీనర్గా రమేష్ చంద్ జైన్, కో కన్వీనర్గా రాజగురువయ్య, ముష్కం గంగన్నను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎనగందుల కృష్ణమూర్తి, కిసాన్ మోర్చా అధ్యక్షులు రమణరావు హాజరయ్యారు. ఈ సభ్యత్వ సమావేశం బూత్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకులు బూత్ స్థాయిలో సభ్యత్వం నమోదు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ, ఉపాధ్యక్షులు ఎంబడి వెంకటేష్, సమరసింహ, జిల్లా కోశాధికారి గుండ ప్రభాకర్, ఓబీసీ అధ్యక్షులు పాంచాల రమేష్, బీజేవైఎం అధ్యక్షులు బుద్ధి సిద్ధార్థ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయడానికి మనం చాలా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని సభ్యత్వంలో లక్షెట్టిపేట పట్టణాన్ని అధిక మొత్తంలో సభ్యత్వం నమోదు చేసి మనం రికార్డు స్థాయిలో చేయగలుగుతాం.
బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మన పట్టణంలో నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణ ఎట్లా అంటే మన కో కన్వీనర్, కన్వీనర్లు అందరినీ నియమించి మన పట్టణంలో ముందు ముందు బలోపేతం కావడానికి అంత భూతాధ్యక్షుల కాడ నుంచి తీసుకొని వారి సభ్యత్వ నమోదు చేసుకొని అందరినీ చేసి మన స్టేట్ రికార్డు సాధించాలని ఈ నమోదు చేశాము. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వ నమోదు భూతాధ్యక్షులు కానీ వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక 200 మంది, 300 మంది కాకుండా మీ ఇష్టం ఉన్నంత మందిని పెట్టి సభ్యత్వం చేయించి మన బీజేపీ అనేది నిరూపించుకొని మన బీజేపీ బలత్వాన్ని నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ.
ఉన్నటువంటి ముఖ్య అతిథి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మాధవరపు వెంకటరమణారావు గారికి, పట్టణ ముఖ్య నాయకులు సభ్యతన్మతి కన్వీనర్ రమేష్ జైన్ గారికి, ప్రధాన కార్యదర్శి రమణ గారికి, కోశాధికారి గుండ ప్రభాకర్ గారికి, కో కన్వీనర్ రాజు గురువయ్య, ముష్క గంగన్న కార్యకర్తలందరూ కూడా నమస్సుమాంజలు. ఈ పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఒక మార్గదర్శనం చేస్తున్నాను. ఈ సమావేశం ద్వారా 50 మంది క్రియాశీల కార్యకర్తలను రంగంలో దించి సుమారు 4000 మంది సభ్యత్వాన్ని లక్ష్యంగా పెట్టుకొని మేము ముందుకు పోవాలని చెప్పేసి సమావేశం తరఫున మేము తీర్మానం చేయబోతున్నాం. దీనిలో అందరం కూడా భారతీయ జనతా పార్టీని ప్రజల్లోకి తీసుకొచ్చి సిద్ధాంతాన్ని ప్రజలకు తెలియజెప్పడం, వారిని పార్టీలో చేర్చుకోవడం, తదనంతరం రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో వారి ద్వారా ఓటు ద్వారా మేము లక్షపేట మున్సిపల్లో అత్యధికంగా కౌన్సిలర్ స్థానాన్ని గెలిపించుకొని కాషాయ జెండా ఎగరేసేందుకు మా పట్టణ కమిటీ అందరూ కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.